అంత పెట్టడం వీళ్ళకి ఒక కాంట్రాక్టర్ ఒప్పుకోడు.
అవును.
కాబట్టి ఈ కాంట్రాక్టర్లు రెండు వందలకి మూడు వందలకి వీళ్ళు వస్తారు. బీహార్ వాళ్ళకి రోజుకి ఇచ్చేది రెండు వందలు అంటే చిన్న ఏది చిన్న వయసు వాళ్ళు అయితే పద్దె పద్దెనిమిది ఏళ్ళ లోపల కూడా తీసుకుంటారు అక్కడ.
హ్మ్.
వాళ్ళకి రెండు వందలు ఇస్తారు.
హ్మ్.
వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడతారు, ఏది పదిహేను ఏళ్ళ పైన పది అట్లాగే.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అబౌట్ ఎయిటీన్ వచ్చేటప్పటికి వాళ్ళకి వచ్చేటు మూడు వందలు ఇస్తారట, అంతే, ఇంకేం లేదు వీళ్ళకి చేతులు.
హ్మ్. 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 హ్మ్.
మూడు వందల రూపాయలు వంద మంది ఐదు వందల వెయ్యి.
అది.
ఇప్పుడు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, బీహారు, మా ఉత్తరప్రదేశ్ ఏరియాకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు అంతా ఇక్కడే ఉన్నారు.
హ్మ్.
ఏది మ్యాన్ పవర్ కాంట్రాక్టర్లు బెజవాడ హైదరాబాద్లో ఉంటున్నారు వాళ్ళు.
హుహు. హ్మ్.
వీళ్ళకి ఇప్పుడు తెచ్చేది వాళ్ళే అనమాట అక్కడి నుంచి. ఇట్లాగా ఈ వీళ్ళకి ఇంకేం లేదు, ఎంతమంది వాళ్ళ పనిలోకి వచ్చారో లెక్క తీసుకోవడం, ఏ రోజుకి ఆ రోజు డబ్బులు వేసేయడం, లేదా నెలకి డబ్బులు వేసేస్తున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
మన వాళ్ళకి ఏ రోజుకి ఆ రోజు ఇవ్వాలి, వీళ్ళకి నెలకి డబ్బులు వేస్తే సరిపోతుంది.
హ్మ్. అవును.
కాంట్రాక్టర్ దాంట్లో ఎంత, వాళ్ళ మూడు వందల రూపాయలు వాళ్ళకి ఇస్తే వీడో యాభై తీసుకుంటాడు వాళ్ళ దగ్గర నుంచి, రెండు వందల యాభై వాళ్ళ చేతికి వెళ్ళేది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మన వాళ్ళు వచ్చేటప్పటికి ఐదు వందల నుంచి ఏడు వందలు వెయ్యి అడుగుతారు.
హ్మ్.
కాబట్టి ఒక కూలీకి ఇద్దరు వస్తారు కదా, మరి వీళ్ళని ఎలా మభ్య పెట్టాలి?
అవును.
మీకు అందరికీ స్కిల్ డెవలప్మెంట్ ఇస్తాం.
అది.
నాకు తెలియక అడుగుతాను, నలభై ఏళ్ళకి వచ్చి ఇప్పుడు ఏం
స్కిల్. హ్మ్.